నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
బెల్లంపల్లి పట్టణంలో భవన నిర్మాణాలు చేపట్టాలంటే ముఖ్యమైన వస్తువైన ఇసుక దొరకకపోవడంతో భవన నిర్మాణ కార్మికులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని భవన నిర్మాణ ఐక్య కార్మిక సంఘం నాయకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ అధికారులు స్లాట్ బుక్ చేసి ప్రభుత్వ పరంగా చెల్లించాల్సిన డబ్బులు చెల్లించినా స్థానికంగా ఇసుక సరఫరాను చేయడంలో అధికారులు తగిన చర్యలు తీసుకోకపోవడంతో తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నామని, దాని ఫలితంగా ఇంటి నిర్మాణానికి ఉపయోగపడే centering, carpenters, plumbers, welders, electricians, labours, painters, marbles, tractor యజమానులు, పిఓపి రంగాలకు చెందిన కార్మికులు పనులు లేకుండా ఖాళీగా ఉంటున్నారని, కావున ప్రభుత్వ అధికారులు వెంటనే ఇసుకను అందించే ఏర్పాటు చేస్తే పై 9 రంగాలకు చెందిన కార్మికులు పనిచేస్తూ జీవిస్తారని వారు విజ్ఞప్తి చేశారు.
పట్టణ భవన నిర్మాణ రంగాల కార్మికులం. నేను, నా పేరు రామ్ కుమార్, నేను తాపీ సంఘం ప్రెసిడెంట్ గారిని. మేము విన్నవించుకునేది ఏంటంటే, గత 2 నెలల నుండి ఇసుక రాక 2000 మంది జీవనోపాధి కోల్పోయినాం. ఆన్లైన్లో ఇసుక అనేది వచ్చేది. 2 నెలల నుండి ఇసుక రాలేదు. ఏదో ప్రాబ్లం అని, ఏదో ప్రాబ్లం అని ఇక రేపు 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 అంటే 2 నెలల సంది పనులు స్టక్ అయినాయి. దీని మీద మేము పై అధికారులకు, ఎంఆర్ఓ కానీ, ఆర్డీఓ కానీ, కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారికి అందరికీ వినతి పత్రం ఇవ్వడానికి రేపు ఒక కార్యక్రమం పెట్టుకున్నాం. నిరసన అంటే ధర్నాలు గిర్నాలు కాకుండా సామరస్యంగా పోయి మెమోరాండం సమర్పించుకోవడానికి. ముఖ్య విషయం ఏంటంటే, దీనిపైన ఒక 2000 పైగా కార్మికులు జీవనోపాధి కోల్పోయినాం. పనులు లేక రోడ్ల మీద పడే పరిస్థితికి వచ్చింది. కాబట్టి పై అధికారులు, దీనికి సంబంధించిన అధికారులు ఎవరైనా స్పందించి మా జీవనోపాధికి తోడ్పడి మాకు భుక్తి కల్పించాలని మా కార్మిక వర్గం నుండి మేము కోరుకోవడం జరుగుతుంది.
నమస్కారం. బెల్లంపల్లి పట్టణ మరియు మండల భవన నిర్మాణ రంగాల కార్మికులమైన మేము తెలియజేసుకునేది ఏమిటంటే, గత 2 నెలలుగా ఆన్లైన్ ఇసుక అధికారులు ఇవ్వట్లేదు. ఆ ఇసుక రాక పనులన్నీ, నిర్మాణ పనులు ఆగిపోయినాయి. తద్వారా మాకు 9 రంగాలు, అంటే మేము మేషన్ సంఘం, మేస్త్రి, తాపీ మేస్త్రి సంఘం, రాడ్ బెండింగ్ సంఘం, రాడ్ బెండింగ్ సంఘ కార్మికులు, వెల్డర్లు, పెయింటర్సు, ఎలక్ట్రీషియన్స్, ప్లంబర్సు, లేబరు మరియు వడ్డెర వాళ్ళు అన్ని నిర్మాణ సంఘంలో 9 సంఘాలమైన మేము పని లేకుండా పోయింది, పనులు నడుస్తలేవు. కాబట్టి మేము రేపు శుక్రవారం రోజున ఉదయం అందరం 9 రంగాల కార్మికులం అందరం కలిసి శాంతియుతంగా వెళ్ళి మన బెల్లంపల్లి ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి మరియు మన జిల్లా కలెక్టర్కి, అలాగే మన నియోజకవర్గ ఎమ్మెల్యేకు వినతి పత్రము అందజేయడానికి రేపు కార్యక్రమం పెట్టుకున్నాం. మరియు ఈ సందర్భంగా 9 రంగాల భవన నిర్మాణ కార్మికులందరూ రేపు ఉదయం తాపీ సంఘం భవనంకు వస్తే అక్కడి నుంచి శాంతియుతంగా మనం వెళ్ళి అధికారులకు వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. కావున అందరూ రేపు ఈ విషయం తెలుసుకుని అందరూ రేపు 8 గంటల వరకు తాపీ సంఘ భవనం వద్దకు రాగలరని కోరుచున్నాం.
బెల్లంపల్లి పట్టణ ప్రజలకు తెలియజేయనది ఏమనగా, గత 2 నెలలుగా మా తాపీ సంఘం మేస్త్రీలు మరియు మన ఒక భవన నిర్మాణం అంటే 9 రంగాల వారు పనిచేస్తేనే ఒక భవన నిర్మాణం అనే సంస్థ ఏర్పడుతుంది. దీనిలో తాపీ మేస్త్రీలు కానీ వాళ్ళు తాపీ మేస్త్రీలు గత 2 నెలలుగా ఇసుక లేక చాలా బాధపడుతున్నారు. వాళ్ళు ముందుకు వెళ్తేనే మిగతా 9 మందికి పని దొరుకుతుందని మేము కూడా ఎలక్ట్రీషియన్ ప్లంబింగ్ అసోసియేషన్ తరఫున మరియు వెల్డర్స్ అసోసియేషన్ తరఫున మరియు అన్ని రకాల కార్పెంటర్స్ కానీ పెయింటర్స్ కానీ మన భవన నిర్మాణంలో 9 రంగాల మంది పనిచేస్తారు. వాళ్ళందరూ కలిసి ఇవాళ మేము కూడా మీకు తోడుగా ఉంటామని చెప్పేసి, మీ పని నడిస్తేనే మీరు మాకు ఒక వేర్ల లాంటి వారు, మీ వేర్లు అనేది మంచిగా పెరుగుదల అవుతేనే చెట్లు అనేది పెరుగుదల అవుతుందని చెప్పేసి వాళ్లకు మేము కూడా మద్దతు ఇవ్వడానికి మేము అందరం అసోసియేషన్ వారందరం కలిసి ఇక్కడ కూర్చొని తెలియజేయనది ఏమనగా, రేపు అనగా 30వ తేదీన ప్రతి ఒక్క లేబర్ మేస్త్రి కార్మికులు, ఎలక్ట్రీషియన్స్ కానీ ప్లంబర్స్ కానీ మన కార్పెంటర్స్ కానీ ప్రతి ఒక్కరూ రేపు ఒక్క రోజు పని మన బంద్ చేసుకొని మన తాపీ మేస్త్రీలకు తోడుగా ఉండాలని చెప్పేసి మేమందరం కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరు ఉదయం 8 గంటలకు మన తాపీ సంఘం ఆఫీస్కి రావాలని మేము కూడా కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరు ఖచ్చితంగా పని బంద్ చేసుకొని రేపటి రోజు వచ్చి ఈ సభను విజయవంతం చేయాలని మేము కోరుకుంటున్నాము.